పద్మశాలియ బాహుత్తమ సంఘం చేపడుతున్న సామాజిక సేవా కార్యక్రమాలు అన్ని వర్గాలకు ఆదర్శనీయంగా నిలుస్తున్నాయని రాష్ట్ర విద్యా ఐటీ ఎలక్ట్రానిక్స్ శాఖల మంత్రి నారా లోకేష్ అన్నారు మంగళగిరి నాంచారమ్మ చెరువు ప్రాంగణంలో పద్మశాలి బహుత్తమ సంఘం ఆధ్వర్యాన నూతనంగా నిర్మించిన కళ్యాణ మండపాన్ని మంత్రి లోకేష్ గురువారం ఉదయం ప్రారంభించారు నిన్న కూడా క్యాబినెట్ మీటింగ్ లో చంద్రబాబు నాయుడు గారు చర్చించారు సవితమ్మ గారు కూడా మరో మంత్రి మంత్రి సౌతమ్మ గారు మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారు మాకు ప్రశ్న ఏంటంటే గతంలో ప్రభుత్వం అనే కార్యక్రమాలు చేసింది కానీ ఎందుకు ఆదాయం పెరగట్లేదు అని ప్రశ్న మాకు తీశారు అక్కడ మేము దొరికిపోయా ఉన్నాం మంత్రులందరూ దొరికిపోయాం సో మీరు వర్కౌట్ చేయడం నూతన కార్యక్రమం తీసుకురావాలి దాన్ని రెండు మూడు మార్కెటింగ్ టైప్ ఎంటర్ ప్రైవేట్ సంస్థలని తీసుకొచ్చి మార్కెటింగ్ లింకేజ్ అనేది చాలా చాలా అవసరం ఉంది టెండర్ మీరు చూసుకుంటారు మేము ప్రతిపక్షం ఉన్నప్పుడు ఇక్కడ చేనేత సౌకర్యం కోసం లేటెస్ట్ మగ్గాలు నిర్మించి కాకపోతే టైం ప్రయత్నించాను ఇంకా సక్సెస్ అయిన నేను అంగీకరించట్లేదు నేను కూడా నేర్చుకుంటున్నాను నేను కూడా నాకు కొత్త కొత్త నేను చాలా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది మా కూడా నేను తోగుతున్నాను అది ఇంప్రూవ్ చేయాలంటే అంటే లక్ష్యం తప్పనిసరిగా మీరు ఏదైతే కాపింగ్ ఫెసిలిటీస్ చెప్పాలి రెండోది ఇది కేదో మక్కలే కాకుండా మాత్రమే మీకే బాధ్యు యాన్ కానీ కలర్ కానీ పట్టుకోని మొత్తం ఉంటుంది అది మొత్తం స్టడీ చేస్తుంది సో టైం కూడా ఎట్లా చేయాలి లేటెస్ట్ ఏంటి అది రంగులే పెద్ద చర్చించారు లేటెస్ట్ కలర్స్ కూడా తీసుకొద్దాం అంటే ప్రకృతి కూడా మంచి కెమికల్ కలర్స్ కాకుండా బయో కలర్స్ తీసుకొస్తే అది మంచిది అనేది చర్చించాను జీఎస్టీ విషయంలో గౌరవ మంత్రి వర్యులు ఆర్థిక శాఖ మంత్రి వర్యులు కేశవ్ గారు మొదటి మీటింగ్ లో కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకున్నారు తప్పనిసరిగా ఇచ్చిన మీ సహకారంతో తప్పనిసరిగా సాధిస్తాం అదేవిధంగా పెద్దలు గారు స్వర్ణ అదే మన దగ్గర అభ్యర్థి కూడా నేను నేర్చుకోవడం రెండు వేల పంతొమ్మిదిలో తెలుసుకున్నాను వాస్తవంగా మీరన్నట్టు నాకు కూడా భయం ఉంది వృద్ధిని ఆ వృద్ధిని కూడా కాపాడుకోకపోతే మరి ఇబ్బంది పడతామని దేవుడి దగ్గర వల్ల ప్రజలు సహకారం పొందలేదు ప్రజల సహకారం ఈరోజు నేను హెచ్ఆర్డి మంత్రి అని దాంట్లో స్కిల్ డెవలప్మెంట్ కూడా నా దగ్గర ఉంది స్కిల్ డెవలప్మెంట్ సెక్రటరీతో కూడా సౌరభ్ గారితో కూడా మనం మాట్లాడారు కామన్ ఫెసిలిటీస్ ఎట్లా క్రియేట్ చేయాలను రూపొందిస్తున్నాం పెడతాం లేటెస్ట్ టెక్నాలజీ తీసుకుని ఆరోపించాం లేటెస్ట్ టెక్నాలజీ తీసుకొస్తాం ఆదాయం ఎట్లా పెంచాలి అనేది చాలా చాలా అవసరం ఇక్కడ ఇతర రాష్ట్రాల నుంచి కొంతమంది వచ్చి పనిచేస్తున్నారంటే ఎందుకు వాళ్ళ ముందుకు నేను తెలుసుకుంటే ఆ రాష్ట్రాల్లో ఆల్మోస్ట్ ఏడు ఎనిమిది సంవత్సరాల క్రితమే ఈ ఫెసిలిటీ స్టార్ట్ చేశాను